అందుకని మనం ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్కి మామూలుగా అయితే ఇవ్వాలి. శ్రీపాల్ గారు చాటింగ్లో బిజీగా ఉన్నారు. శ్రీపాల్ గారు ముందుకొచ్చి.
అందరికీ నమస్కారం. మా ఈ ఆపరేషన్ రావణ్కి వచ్చిన విశ్వక్సేన్ గారికి నిజంగా thanks చెప్తున్నాను. ప్లస్ మా డైరెక్టర్ గారు, మా హీరో రక్షిత్ గారికి ఈ సినిమా మంచి పేరు తీసుకురావాలని, బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for all my friends and media brothers.
Thank you, thank you so much. Yeah, మనం నెక్స్ట్ పూర్ణాచారి గారికి మైక్ ఇద్దాము.
జై వారాహి. గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్కారం. విశ్వకన్న, thank you, very happy to having you here. రీసెంట్గా దాస్ కా ధమ్కీలో ఆల్మోస్ట్ పడిపోయిందే పిల్ల అని ఒక చార్ట్ బస్టర్ నాకు ఇచ్చారు. సో ఆ తర్వాత నేను చాలా సినిమాలు రాస్తున్నాను అన్న. Thank you, gratitude ఎప్పటికీ మీకు. Coming to Operation Raavan, trailer చూస్తుంటే ఎంత గ్రిప్పింగ్గా ఉందో, ఎంత కనెక్టెడ్గా ఉందో. ఇలాంటి ఒక ఛాలెంజింగ్ స్క్రిప్ట్లో ఒక మెలోడీ సాంగ్ ఉండడం అనేది చాలా అరుదు. అలాంటి ఒక సన్నివేశాన్ని క్రియేట్ చేశారు మా డైరెక్టర్ గారు. Thank you sir, అంత మంచి సందర్భాన్ని క్రియేట్ చేసి నాకు ఒక మంచి పాట ఇచ్చినందుకు. ఇంతసేపు మీరు వింటున్నారు కదా చందామామ కథలోనానే, ఒక సూదింగ్ మెలోడీ అండి. శర్వా చేశారు, శర్వా వాసుదేవన్ చేశారు మ్యూజిక్. హరిచరణ్ గారు, గీతా మాధురి గారు పాడారు. ఈ పాటలు ఆదిత్య మ్యూజిక్ ద్వారా మార్కెట్లో వచ్చాయి. రక్షిత్ గారు, I wish you all the best అండి. టెరిఫిక్గా ఉన్నారు స్క్రీన్ పైన. రియల్లీ మళ్ళీ ఒక పలాస్ లాంటి పెద్ద హిట్ కొట్టి మీరు ఇంకా పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. You are looking both looking are great. Lohit గారు, బెస్ట్ విషెస్ అండి. మీ డెబ్యూ ఫిలింకి మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి మా డైలాగ్స్ అయితే. పెద్ద హిట్ అవ్వాలి, మీకు మంచి పేరు రాయాలి, మనం కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you. August 2 వస్తుందండి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ operation raavan పెద్ద హిట్ అవుతుంది. Thank you so much.
Thank you Purna, thank you so much.
Geetha గారు, మీకు కూడా thank you.
Thank you and wish good luck. Now I request heroine సంకీర్తనని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much for coming, and our special guest Vishwaksen గారు, thank you so much for being here. Thank you for making our event so special, and I'm a big fan of you also. Thank you so much for coming in again. So అందరూ ట్రైలర్ చూసింది అనుకున్నాను. I don't know whether you seen or not. Anyway, ఎలా ఉంది?
కొంచెం దగ్గర పెట్టుకోండి mic.
So yeah, thank you so much.
Yeah.
So Operation Raavan, our director Prasad garu and hero Rakshit garu, thank you so much for giving such a great opportunity. And Rakshit garu, you are such an amazing actor. Thank you for the great support. So I would like to thank a lot of people in our team, like our DOP garu, Nani garu, and our writer Lohit garu, and our music director Sharavana garu, and all the assistant directors, And associate director Harish garu, thank you so much everyone for the great support. Yeah, co director garu, sorry, Harish garu, thank you so much for the great support. So Operation Raavan is releasing on August 2nd. Do watch our movie in theatres and support us. Thank you so much.
Thank you Sangeerthana, thank you so much and wish good luck. మరి ఆపరేషన్ రావణ్తో మన ముందుకి రాబోతున్న డైరెక్టర్ వెంకట సత్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీడియా వారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా విశ్వక్సేన్ గారు ఈ అకేషన్లో ట్రైలర్ లాంచ్కి వచ్చి సపోర్ట్ చేసిన దానికి నిజంగా నాకన్నా చిన్నవాడు కాబట్టి పాదాభివందనం చేయట్లేదు. చాలా చాలా thank you Vishwaksen గారు. సో మీరు చాలా ట్రైలర్ లాంచ్ ప్రోగ్రాములు చూశారు. అన్ని ట్రైలర్ లాంచ్లు సుమారుగా ఇలాగే ఉంటాయి, అన్ని ట్రైలర్స్ ఆల్మోస్ట్ బాగుంటాయి. కానీ ఈ సినిమా నేనెందుకు డైరెక్ట్ చేశాను, ఈ ట్రైలర్లో ఈ సినిమాలో ఉన్న గొప్పతనం ఏంటి? సో చాలామందికి ఈ డౌట్ ఉంటుంది, ఎందుకు నీకేంటి అవసరమా ఈ సినిమాలు ఇది అది అని. ఓకే, నేను మీరు ఎప్పుడూ చూడని దాన్ని ఈ సినిమాలో చూపిస్తున్నా. మీరు ఎవరూ ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, ఇది షూర్. మీరు హైదరాబాద్లో చూడలా, ఆంధ్రాలో చూడలా, ఇండియాలో చూడలా, అమెరికాలో చూడలా, అది నేను చూపిస్తున్నాను. ఏ సినిమాలో చూడలా, ఏ రాజమౌళి గారు మీకు చూపించలా, I'm sure. So అదేంటి, అది మీతోనే ఉంటుంది, మీతో మాట్లాడుతుంది, మీరు దాంతో మాట్లాడతారు, కానీ మీరు ఎప్పుడు చూడలేదాన్ని. అది మీ ఆలోచన. సో ఆ ఆలోచనే మన మంచివాడిగా, చెడ్డవాడిగా, దుర్మార్గుడిగా, శాంతిపరుడిగా మారుస్తుంది. సో మనతో ఉన్న ఆలోచనని ఫస్ట్ సారి మీకు నేను ఈ సినిమాలో చూపిస్తున్నాను. విజువల్గా మీ ఆలోచనని మీరు ఈ సినిమాలో చూస్తున్నారు. అదే ఈ సినిమా. మిగతాదంతా thriller. Thank you.
Thank you so much. నిజంగానే ఎవరో అంటారు బ్రెయినే అందరికంటే బిగ్గెస్ట్ విలన్ లైఫ్లో అని చెప్పి, మన ఆలోచనలే మన శత్రువులు. మీరు చెప్పినట్టు అక్కడ ఒక లైన్ రాసినట్టు నిజం, కరెక్ట్ అదైతే. మరి ఇలాంటి థ్రిల్లర్తో మన ముందుకు వస్తున్న రక్షిత్, ఆలస్యం చేయకుండా మైక్ ఇచ్చేద్దాం. హీరో ఆఫ్ the film, వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. Thank you so much మీరు అందరూ ఇక్కడికి వచ్చినందుకు. ముందుగా విశ్వక్సేన్ గారికి sir thank you, thanks a lot, it means a lot for us. నాన్నగారు చెప్పినట్టు, మా నాన్నగారే డైరెక్టర్ ఈ సినిమాకి, నాన్నగారు చెప్పినట్టు నిజంగా we owe you so much Vishwaksen గారు, thank you.
ఈ సినిమా నిజంగా నాకు ఒక కోవిడ్ అప్పుడు అనుకున్నాము, ఈ కథని ఇట్లా చేద్దాము, పలాస తర్వాత మన ప్రొడక్షన్ హౌస్లో చేద్దాము, డైరెక్షన్ అంటే కథగా అనుకున్నాము, ఒక సైకో థ్రిల్లర్ కైండ్ ఆఫ్ కథ, ఆ డీటెయిలింగ్ అదంతా. ఎవరు డైరెక్షన్ చేయాలి అనుకున్నప్పుడు నాన్నగారు నేనే చేస్తే, నాన్నగారే చేస్తే బాగుంటుందని అనుకున్నారు. రకరకాల విషయాలు, ఎందుకు మీకు మీ అబ్బాయి ఎట్లాగో సినిమాల్లోకి వెళ్ళాడు అంటే, సినిమా అంటే ఒక మనం చాలా నిజంగా గొప్ప పనే చేస్తున్నాం, మనమేమి ఒక ఏదో ఒక కైండ్ ఆఫ్ ఇది జనాలకి, కానీ మనం చాలా గొప్ప పనే చేస్తున్నాం సినిమాలు తీయడం అనేది. అలా అనుకున్నప్పుడు మీరు ఆల్రెడీ సినిమాల్లోకి వెళ్ళారు, మళ్ళీ ఈయన కూడా సినిమాల్లోకి వెళ్తున్నారు, రకరకాల రకరకాల ఒపీనియన్స్, పక్కన ఉండేవాళ్ళు, చుట్టూ ఉండేవాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో ఫైనల్గా ఈ సినిమా చేసాము, చాలా బ్రహ్మాండంగా వచ్చింది, అందుకే ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాను. అద్భుతమైన సినిమా చేసాము, మీరందరూ ఆగస్ట్ 2 చూస్తారు. ట్రైలర్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే చివరగా ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. విశ్వక్సేన్ గారు చెప్పిన మాట, నన్ను నేనే లేపుకుంటానని, నన్ను నేనే లేపుకుంటాను, ఎవరో లేపాల్సిన అవసరం లేదు. అది ఖచ్చితంగా ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే నేను ఈ మాట మాట్లాడుతున్నాను. ఆగస్ట్ 2 సినిమా చూసిన తర్వాత మీ అందరికీ అర్థమవుతుంది నాది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, సినిమా అంత బ్రహ్మాండంగా వచ్చింది. Thank you, thank you, thanks a lot. మిగతా అందరు టెక్నీషియన్స్ గురించి నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాను. Thank you.
Thank you Rakshit, thank you so much. మరి ఆలస్యం చేయకుండా ఇంకా నేను విశ్వక్సేన్ గారికి మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం ఉంది 2025. సో ఫస్ట్లీ వెంకట్ గారు చాలామందికి, అంటే కొంతమంది తెలియని వాళ్ళకి పరిచయం ఏంటంటే, మీరు వైజాగ్లో, విజయవాడలో, ఆంధ్రలో స్వీట్ మ్యాజిక్ అని చెప్పి మీరు ఒక స్వీట్ షాప్ ప్లస్ రెస్టారెంట్ చూస్తుంటారు కదా సార్ అవి. సో లైఫ్ అంతా సాఫీగా సాగుతున్నప్పుడు, అంతా వెల్ సెటిల్డ్ ఉన్నప్పుడు, for his son this is the second time he have taken this risk. Palasa అనే సినిమా కూడా అప్పుడు సార్ వాళ్ళ అబ్బాయి కోసం ప్రొడ్యూస్ చేసి కరుణకుమార్ గారితో కూర్చొని నాకు దగ్గరగా చూసిన జర్నీ అది. సో చాలా ముచ్చటేసింది సార్, ఇతను వచ్చి ట్రైలర్ లాంచ్ చేయమని అడిగి మా ఫాదరే డైరెక్ట్ చేశాడు అనగానే, so I also come from same like similar kind of home కదా, నాకు తెలుసు మా నాన్న ఎంత ముచ్చట పడుతుంటాడో ప్రొడ్యూస్ చేసినప్పుడు కానీ నాతో ఉన్నప్పుడు. So when he told you directed the film నాకు చాలా బాగా అనిపించింది. అండ్ రక్షిత్ ఒక మాట అన్నాడు, ఇది మా లాస్ట్ ప్రయత్నము, సో ఇది రక్షిత్ ఇక్కడ లాస్ట్ ప్రయత్నం అని మనం అనుకోవద్దు. ఇక్కడ ఓన్లీ వన్ మోర్ టైం ఉంటుంది, లాస్ట్ టైం అన్నది ఉండదు. So never say it's a last attempt or anything. కొన్నిసార్లు మనం హోప్ వదిలేసినప్పుడే సడన్గా ఏదో జరుగుతుంది. So it's never last attempt, it's always one more time. So cinema Palasa కంటే పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను, ఎస్పెషల్లీ వెంకట్ గారి కోసము. And definitely trailer looks promising sir. ఏదో అమెచ్యూర్ అంటే సినిమా గురించి అవగాహన లేకుండా చిన్న గుల కొద్ది డైరెక్షన్ చేసినట్టు లేదు, అస్సలు లేదు. డెఫినెట్లీ మీకు క్రాఫ్ట్ తెలిసి తీసినట్టే ఉంది, మీకు క్రాఫ్ట్ తెలిసి తీసినట్టే ఉంది. డెఫినెట్లీ సినిమా పలాస కంటే పెద్ద హిట్ కావాలి. Rakshit, all the best. And yeah, thank you. Support చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much. And yeah, thank you.
Thank you so much Vishwa గారు. మిమ్మల్ని ఎక్కడ చూసినా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. డెఫినెట్గా టాలెంట్ ఉండి ఇండస్ట్రీలోకి రావాలి అనుకునే వాళ్ళకి చాలామందికి ఇన్స్పిరేషన్ మీరు అండ్ మీ జర్నీ. సో మీ జర్నీ ఇలాగే చాలామందిని ఇన్స్పైర్ చేస్తూ మీ జర్నీ ఇలానే మరింత పెద్దదిగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And thank you so much for your time and congratulations for Laila. మామూలుగా లేదు అసలు, అదరు కొట్టేసింది. అదేదైతే పోస్టర్ వచ్చిందో అప్పటి నుంచి సెన్సేషన్గా మారిందనమాట. Waiting for that and thank you. And మీరు షూటింగ్ నుంచి వచ్చారు కాబట్టి నేను అర్జెంట్గా మీ షూటింగ్కి పంపించేస్తున్నాను, ఎందుకంటే మరొక అమేజింగ్ స్క్రిప్ట్ మేము చూడబోతున్నాం కాబట్టి మీ నుంచి. Thank you Vishwak, thank you so much. మనం మన ప్రోగ్రామ్ని కంటిన్యూ చేద్దామండి. ఇంకా ఉన్నారు మాట్లాడడానికి, సో వారు మాట్లాడతారు. I request stage మీద ఉండవలసిందిగా కోరుకుంటున్నాం ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారిని అందరినీ, ప్లీజ్. ఓకే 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 నిరంజన్ గారు. యా, ఇంకా మనం ఇప్పుడు రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అండ్ వన్స్ అగైన్ ప్రత్యేక కృతజ్ఞతలు. సో షూటింగ్లో ఉండి టైం కేటాయించి ఈ సినిమాని ప్రోత్సహించడానికి ఇక్కడ విచ్చేసిన మాస్ కా దాస్ విశ్వక్ సేన్కి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Now I request Rocket Raghav గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీడియా వారందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చినటువంటి సార్, మీరు భయం వేస్తుంది అలా సీరియస్గా చూడకండి అన్న. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. మైకే. అందరికీ నమస్కారం. మర్చిపోతాను సార్ మధ్యలో. నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వరప్రసాద్ సార్కి thank you very much sir. అలాగే ఈ సినిమాలో నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ప్రతి ఫంక్షన్లో ఇలా చెప్తారు జనరల్గా, కానీ నేను ఈసారి మనస్ఫూర్తిగానే చెప్తున్నాను దీన్ని. ఎందుకంటే నేను వెళ్ళిన రోజు చాలా కేర్ తీసుకుని ఈ క్యారెక్టర్ ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అని చాలా కరెక్షన్స్ చేశారు. హెయిర్ స్టైల్ మారుద్దామా, గడ్డ ఉంచుదామా తీసేద్దామా, మీసం ఉంచుదామా తీసేద్దామా, అసలు ఈడిని ఉంచుదామా తీసేద్దామా, ఇలా చాలా రకాలుగా ఆలోచించి చివరిగా నాకు అవకాశం ఇచ్చారు. అమ్మయ్య అనుకున్నాను, thanks. ఎందుకంటే ఒక పూట టైం తీసుకుని చాలా సరే ఇలా బాగుంటుందిలే అలా క్యారెక్టర్ మీద ఫోకస్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ ఖచ్చితంగా పండుతుందండి. డైరెక్టర్ గారు ఫోకస్ చేస్తే అలాగే నాకు ఫోకస్ చేసి క్యారెక్టర్ డిజైన్ చేసి చాలా మంచి అవకాశం ఇచ్చారు. అలాగే రక్షిత్ గారు ఆ నెక్లెస్ గొలుసు పాటతో అన్ని ఊళ్ళల్లో అందరి మనసుల్లోకి వెళ్ళిపోయారు. ఆయనతో యాక్ట్ చేస్తున్నాను, అదొక ఆనందం. ఆయన కూడా చాలా కూల్గా అంటే చాలా పట్టుదలగా చేశారు ఈ క్యారెక్టర్. రోజు చేసినప్పుడు కూడా నైట్ అయిపోతుండేది, 2 o'clock వరకు కూడా అయినా అలాగే ఎనర్జీతో చేశారు. ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చారు. Thank you very much అండి. మీ మీడియా వారి సహకారంతో, ఆడియన్స్ సహకారంతో మరి ఈ ఆపరేషన్ మీ సక్సెస్తో ఈ ఆపరేషన్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అండి. Thank you very much అండి. అలాగే ఇక్కడ ఎంటైర్ టీంని అంతటినీ <laughs> ఎంకరేజ్ చేయడానికి వచ్చిన విశ్వక్సేన్ గారికి కూడా thank you sir, thank you very much అండి. Thanks.
Thank you Raghav గారు, thank you so much. ఇప్పుడు రైటర్ లక్ష్మీ లోహిత్ పూజారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూశారు, ఒక మనిషికి ఏ స్థాయి హుందాతనం ఉండాలి అనే దానికి నిలువెత్తు నిదర్శనం మా డైరెక్టర్ వెంకట సత్య గారు. సార్, మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకున్నాం సార్. ఈ సినిమాని మీరు ఎంత కష్టపడి చేశారో మేము ఈ 40 రోజుల్లో మిమ్మల్ని చూస్తా మీ దగ్గర చాలా అంటే చాలా నేర్చుకున్నాము. మీ దగ్గర నుంచి యంగ్ జనరేషన్ ఏమి నేర్చుకోవాలంటే, ఎప్పటికీ మనం ఏదైనా ఒక పని చేయాలంటే దానికి వయసుతో సంబంధం లేకుండా మనం ముందుకు వెళ్ళాలి, మనం అనుకున్న మనం ఏదైతే కలగంటామో ఆ కళ నెరవేర్చుకోవాలన్నది మిమ్మల్ని చూసే నేర్చుకున్నాం సార్. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సినిమాలో మీరు చాలామందికి అవకాశం ఇచ్చారు, ఆర్టిస్టులకి అవకాశం ఇచ్చారు, టెక్నీషియన్స్ అవకాశం ఇచ్చారు. వాళ్ళందరి తరపున ఎవరెవరికైతే ఫస్ట్ టైం మీరు అవకాశం ఇచ్చారో వాళ్ళందరి తరపున thank you so much sir. Rakshit గారి గురించి చెప్పాలంటే, ఆయన అంటే జనరల్గా నేను అంత మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ హీరోలు అంటే చాలా టాంట్రమ్స్ ఉంటాయి, లేదంటే కొంచెం వాళ్ళు అంటే వాళ్ళ సరౌండింగ్స్లో మేబీ వాళ్ళు అలాగే ఉండాల్సి వస్తుందేమో. కానీ బీయింగ్ ఏ హీరో ఆయన ఎంత సింపుల్గా ఉంటారంటే, ఒక నార్మల్ పర్సన్ బయట సొసైటీలో ఎలా ఉంటారో అంతే నార్మల్గా ఉంటారు హీరో కూడా. ఎక్కడ కూడా హీరో అనే ప్రజెంటేషను లేదంటే ఆ విధానము అది ఎక్కడ ఆయన మాటల్లో కానీ ఆయన చేతల్లో కానీ ఎక్కడ కనబడదు. చాలా హంబుల్ పర్సన్. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ రావాలి. ఈ సినిమా ఎవరి కోసం సక్సెస్ అవ్వాలి అంటే మొదటి రెండు పేర్లు నేను చెప్పాల్సి వస్తే మా డైరెక్టర్ వెంకట సత్య గారి కోసం, తర్వాత రక్షిత్ గారి కోసం. వాళ్ళిద్దరి కోసం ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అవ్వాలి, అవుతుంది కూడా. ఎందుకంటే ఎలా తీశారు, ఎంత బాగా తీశారు మేము చూసాము, మేము ఈ సినిమాకి పనిచేసాం కాబట్టి నేను అంతే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇది చాలా మంచి సినిమా అవుతుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఈ సినిమా ఆగస్ట్ 2వ తారీఖు రిలీజ్ అవుతుంది. మీరందరూ థియేటర్స్లో సినిమా చూడాలి. ఎందుకంటే నేను అంటే నాకంత ఏజ్ లేదు, కాకపోతే ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉన్నాను కాబట్టి ఒక మాట మాట్లాడతాను. నేను ఎప్పుడూ అనుకునేవాడిని, దాసరి నారాయణరావు గారు చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా బతకాలంటే ఏంటి ఈయన చిన్న సినిమా గురించి మాట్లాడుతున్నారు, ఈయన ఆల్రెడీ చాలా పెద్ద డైరెక్టర్ కదా అని నేను అనుకుంటా ఉండేవాడిని. కానీ ఒక చిన్న సినిమా ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ సర్వైవల్ కానీ లేదంటే ఇండస్ట్రీలో ఉండే 24 క్రాఫ్ట్స్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఒక లైవ్లీహుడ్ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ చిన్న సినిమా ద్వారానే వస్తుంది. పెద్ద సినిమా సంవత్సరానికి ఎన్ని ఉంటాయి? 3, 4 ఉంటాయి. ఒక్కోసారి ఆ 3, 4లో 1, 2 వర్కౌట్ అవ్వకపోవచ్చు. కానీ చిన్న సినిమా సర్వైవల్ ఉన్నప్పుడే చాలామందికి అంటే ఒక లైవ్లీహుడ్ ఉంటుంది, అందరూ బాగుంటానికి బాగుంటుంది. అందుకే చిన్న సినిమాని పెద్ద సినిమాని హీరో ఎంకరేజ్ చేస్తారు, పెద్ద సినిమా హీరో వల్ల మార్కెట్ అవుద్ది, ప్రొడ్యూసర్ వల్ల మార్కెట్ అవుద్ది, డైరెక్టర్ వల్ల మార్కెట్ అవుద్ది. బట్ చిన్న సినిమా మీడియా వల్ల మార్కెట్ అవుద్ది. ఎందుకంటే మీడియా వాళ్ళు చిన్న సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఆ బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే మనందరం కలిసి పనిచేయాలి కదా. మేము షూటింగ్ టైంలో మేము అంత చేస్తాము, షూటింగ్ అయిపోయిన తర్వాత ఈ ప్రమోషన్స్లో ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. మీరు తీసుకునే చిన్న సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళాలి. మీరు తీసుకెళ్లాల్సిన కంటెంట్ operation raavan లో ఉంది. నేను సినిమా గురించి ఒక్క మాట చెప్తాను. మన పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు కదా, యద్భావం తద్భవతి, మతి ఎంతో గతి అంతే, what we sow so we reap అని. మన పెద్దోళ్ళు చాలా సింప్లిఫైగా చెప్పిన దాన్ని ఈ సినిమాలో మీ ఆలోచనలే మీ శత్రువులు, your thoughts are your enemies అని చాలా కాంప్లెక్స్గా చాలా బ్లంట్గా చెప్తున్నాము. మీరు ఈ సినిమాలో దాన్ని చాలా బాగా చూస్తారు. నేను రాధికా మేడం గురించి మాట్లాడాలి, ఎందుకంటే మా సినిమాకి పిల్లర్ ఎవరైనా ఉన్నారంటే హీరో తర్వాత రాధికా మేడం చాలా మంచి క్యారెక్టర్ చేశారు. ఆవిడ చేసింది చాలా తక్కువ రోజులే కానీ సినిమాలో ఆవిడ తాలూకు ఇంపాక్ట్, ఆవిడ చేసిన క్యారెక్టర్ మొత్తం మీకు హాంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత రాధికా గారు చాలా బలమైన క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ మీ అందరికీ నచ్చుతుంది. విలన్ గురించి ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే విలన్ ఎవరు అనేది మీకు ప్రీ క్లైమాక్స్ వరకు తెలియదు కాబట్టి ఈ దాని గురించి తర్వాతే మాట్లాడగలుగుతాము. కానీ విలన్ క్యారెక్టర్ కానీ, విలన్ వాయిస్ కానీ, లేదంటే విలన్ని మీరు స్క్రీన్ మీద చూసే ఆ విజువల్స్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. అది ఒక మామూలు తెలుగు సినిమా స్థాయిని దాటి ఉంటాయి. అంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున thank you so much. Thank you for giving this opportunity.
Thank you so much Lohith garu, thank you so much and wish good luck. నా మరొక లిరిసిస్ట్ ఇక్కడ ఉన్నారు. సమయభావం వల్ల కొంచెం క్విక్గా మాట్లాడి మళ్ళీ మైక్ నా చేతికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం, ఎందుకంటే we have a Q&A session అనమాట ఆఫ్టర్ this. So yes, Pranavam గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హలో అండి, నా పేరు ప్రణవం అండి, లిరిక్ రైటర్. దీనిలో ఉన్న మిగిలిన సాంగ్స్ మా పూర్ణాచార్య గారు ఒక సాంగ్ రాస్తున్నారు. మిగిలిన సాంగ్స్ నాకు రాసే అవకాశం డైరెక్టర్ గారు ఇచ్చున్నారు. Thanks to Prasad గారు సార్, thanks sir. యాక్చువల్గా ఈ అవకాశం ఇవ్వడం చాలా గొప్ప విషయం నాకు, ఎందుకంటే ఇది నాకు అనుకోకుండా వచ్చిన అవకాశం. వేరే ఫ్రెండ్ నారాయణ గారు రిఫర్ చేయడం వల్ల ట్రావెలింగ్లో అన్ని సాంగ్స్ మిగిలిన అలా డిస్కస్ చేయడం అలా చేయడం జరిగింది. సాంగ్స్ అన్నీ కూడా అలా వచ్చిన సాంగ్స్ త్రూ అవుట్ the background అంతా బీజిఎం అంతా సాంగ్స్ ప్లే అవుతూనే ఉంటాయి. అంత అవకాశం నాకు పెద్ద అవకాశమే అది. Thanks sir నాకు ఈ అవకాశం వచ్చినందుకు. ఇంకా రక్షిత్ గారు, యాక్చువల్గా మేము ఎప్పుడు ఆఫీస్కి వెళ్తూ ఉండేవాడిని. దీనిలో మూవీ స్టార్టింగ్ నుంచి నేను ట్రావెల్ అయ్యా, ఎండింగ్ వరకు, డబ్బింగ్ వరకు. ఒకరోజు షూటింగ్కి వెళ్ళాం, మర్చిపోయినా ఒకసారి ఏదో సాంగ్ ఒకటి చేస్తున్నాము. సాంగ్ అప్పుడు నేను 3 o'clockకి శరవణ నేను దాని మీద సాంగ్ మీద వర్క్ చేస్తున్నాం. అప్పుడే సార్ షూటింగ్ నుంచి వచ్చారు. షూటింగ్ నుంచి రేపు మార్నింగ్ 5 o'clock schedule ready అన్నారు.
ఒకసారి షూటింగ్లో చూసినా he so much energetic అండి. Actually I felt happy for that. Actually ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నా. అంత ఇంటెన్సిటీతో అంత కన్సిస్టెన్సీగా వర్క్ చేయడం అంటే మామూలు విషయం కాదు. He has so much clarity. Actually నాకు సాంగ్స్ రాసేటప్పుడు కూడా చాలా గైడెన్స్ ఇచ్చున్నారు. Thanks sir. And ఈ సినిమా చాలా హిట్ అవుతుందని అనుకుంటున్నాను. ఆల్ the best అండి. Thank you.
Thank you so much అండి. అండ్ ఎడిటర్ సత్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ సినిమా నేను ఎడిటర్గా వర్క్ చేశాను. ఈ సినిమా మీ ఆలోచనలే మీ శత్రువు అనే ట్యాగ్ లైన్తో ముందుకు వస్తుంది. ఈ సినిమాలో చాలా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటాయి. సో డైరెక్టర్ గారు చాలా డెబ్యూ ఫిల్మ్ అయినా కానీ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక డైరెక్టర్ లాగా దీన్ని మేకింగ్ చేశారు. సో ఈ సినిమా ఎడిటర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు ఆయనకి thanks చెప్తున్నాను. Thank you sir, thank you అండి. ఈ సినిమాని సక్సెస్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి, thank you so much. That was very quick. And now I request Ramu వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. నాకు రాము అలా నడిచి వస్తున్నా కూడా నాకు కేఏ పాల్ లాగా అనిపిస్తుంది, అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు తను.
Thank you అండి, thank you. అందరికీ నమస్కారం అండి. Operation Raavan ముందుగా డైరెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్, అండ్ హీరో రక్షిత్ గారికి. ఒకసారి సార్ వాళ్ళు గట్టిగా చెప్పండి సార్, ఎందుకంటే ఒక కుటుంబం సినిమాని బలంగా ప్రేమిస్తే ఎలా ఉంటుందో దగ్గరుండి చూసాం సార్. ప్రతి డిపార్ట్మెంట్కి వారు చేస్తున్న operation raavan సినిమే కాదు సార్, ఆ సినిమా కోసం పనిచేసిన ప్రతి టెక్నీషియన్ కూడా వాల్యుబుల్ రెస్పెక్ట్, వాల్యుబుల్ రెస్పాన్స్ ప్రతి విషయంలో ఇచ్చారండి. ఇలాంటి వాళ్ళు సక్సెస్ సాధిస్తే ఇండస్ట్రీలో ఇంకా గొప్ప సినిమాలు వస్తాయి, గొప్ప స్థాయికి ఎదుగుతాం. కాబట్టి మీ ఆలోచనలే మీ శత్రువులను ఉన్నాయి, కానీ మా operation raavan సినిమాకి మీ ఆలోచనలే మా మిత్రులు. కాబట్టి మా సినిమాని పెద్ద హిట్ చేయాలని కోరుకుంటూ thank you sir, thank you so much అండి.
Thank you Ramu, thank you so much. And పేరు పేరున ఆల్ the very best చెప్తున్నాము స్టేజ్ మీద ఉన్న వారికి. Now we have a Q&A session. For Q&A session I request director గారిని అండ్ హీరో గారిని.